నాయకుల్లో ఎవరు స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటారో, ఎవరు స్పీడ్గా ప్రాజెక్టులను ఇంప్లిమెంట్ చేస్తారు, దాంట్లో వేగంతో పాటు అడ్మినిస్ట్రేషన్ క్యాపబిలిటీసు, సమన్వయము, వీటి విషయంలో చురుకైనటువంటి సీఎంలుగా ఎవరు నిలుస్తారు అనే చర్చ మొదలైంది. రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అటు ఆంధ్రప్రదేశ్లోని ఇటు telangana లోని రెండు రాష్ట్రాలు కూడా అప్పుల విషయంలో చాలా వేగవంతంగా చాలా ముందంజలో ఉన్నాయి. అదే విషయంలో అభివృద్ధి విషయంలో కూడా దేశంలో ఉన్న మిగతా రాష్ట్రాలతో పోటీ పడుతున్నాయి. ఇది ఒక మంచి పరిణామం ప్రగతి విషయంలో. కానీ ఆయా ప్రభుత్వాలకు నాయకత్వం వహించేటటువంటి ముఖ్యమంత్రులే దీనికి ప్రధానమైనటువంటి బాధ్యులుగా చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు జలవనరులకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ నడుస్తున్నటువంటి నేపథ్యంలో చాలా స్పీడ్గా, అంటే జలవనరుల్ని ఎవరైతే ముందుగా సక్సెస్ఫుల్గా వినియోగించుకోగలుగుతారో ప్రాజెక్టులు కట్టి వాళ్ళ వల్ల భవిష్యత్ తరాలకు కూడా ఒక నికర జలాలు అనేటువంటి లభిస్తాయి. రాష్ట్ర ప్రగతి ఆటోమేటిక్గానే ముందుకు వెళుతుంది. ఉత్పత్తికి సంబంధించి చాలా ఒక పకడ్బందీ అయినటువంటి పద్ధతిని రూపకల్పన చేసిన వాళ్ళుగా మారుస్తారు. అందువల్లనే ఇప్పుడు ముఖ్యమంత్రులు ఎవరు వేగం అనేటటువంటి చర్చ నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి chandrababu నాయుడు, గతంలో telangana కి 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి KCR, ఇప్పుడు telangana లో ఒక sensational rebel star, fire brand నాయకుడిగా ఉన్నటువంటి revanth reddy, ఈ ముగ్గురు ఏంటి, ఈ రెండు రాష్ట్రాలలో వీళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంటి అనేటటువంటి చర్చ. మధ్యలో jagan mohan reddy కూడా పనిచేశారు కనుక ఈ నలుగురు ముఖ్యమంత్రులు ఈ రెండు రాష్ట్రాల కాంట్రిబ్యూషన్ ఏం చేశారు, ఏం చేయబోతున్నారు అనే చర్చ మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. నిజంగానే KCR వ్యూహాత్మకంగా 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ అంటే కాళేశ్వరాన్ని చాలా పకడ్బందీగానే, అంటే లోపాలు, నిర్మాణ లోపాలు ఇవన్నీ ఎన్నెన్నో ఉండొచ్చు, కానీ ఒక పెద్ద ప్రాజెక్ట్ని వివాదాలు పెద్దగా లేకుండానే 1,00,000 కోట్ల ప్రాజెక్ట్ని తనకున్నటువంటి 5-6 సంవత్సరాల కాల వ్యవధిలో, అంటే చివరి దశకి వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ కంప్లీట్ అయిన దశ, 5-6 సంవత్సరాల కాల వ్యవధిలోనే రూపకల్పన చేయడము, రీడిజైన్ చేయడము, దానిని పూర్తి చేయడము, అంత పెద్ద ఎత్తున నిధులను సమీకరించుకోవడము, ఇదంతా చూస్తే కనుక అప్పట్లో రాజకీయంగా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరించడం, అంటే కేంద్రంలో ఉండేటటువంటి bjp తోటి సమన్వయం చేసుకుంటూనే దీని మీద ఆ telangana రాష్ట్ర ప్రజల్లో పెద్ద చర్చ లేవనెత్తేలాగా చూసుకోవడము, రాజకీయ ప్రయోజనాలు సాధించడము, మరోవైపు ఆంధ్రప్రదేశ్ ఎటువంటి అభ్యంతరాలు చెప్పకుండా చూసుకోవడము, ఇవన్నిటితో KCR చాలా అంటే ఒక విజనరీ లీడర్గా ఈ ప్రాజెక్ట్ని, కాళేశ్వరాన్ని ముందు చూపుతోటి పూర్తి చేశారనే చెప్పాల్సి ఉంటుంది. అదే సమయంలో చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు ఎంతో ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు, జాతీయ స్థాయి నాయకుడు, భారతీయ జనతా పార్టీతో తొలి దశలో ఆయన కలిసి నడిచాడు. అయినప్పటికీ Polavaram ప్రాజెక్టును మాత్రం అప్పటికే అనుమతులు పొందినటువంటి ప్రాజెక్టు 2004 నుంచి కాలువల తవ్వకం ఇలాంటివి, అంటే పోలవరానికి అధికారిక ఆమోదం లేకుండానే కాలువల తవ్వకం లాంటి పనుల్ని వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలోనే చేపట్టారు. అయినప్పటికీ 2014-19 మధ్యలో పోలవరాన్ని మాత్రం కంప్లీట్ చేయడంలో నిజానికి కాళేశ్వరంతో పోలిస్తే Polavaram 1/4 ప్రాజెక్టుగానే చెప్పాలి. ఎందుకంటే పునరావాసాన్ని పక్కన పెడితే కనుక నిర్మాణానికి సంబంధించి Polavaram కాళేశ్వరంతో పోలిస్తే ఇంకా చిన్న ప్రాజెక్టుగానే చెప్పాల్సి ఉంటుంది. అయినప్పటికీ దీనిని పూర్తి చేయలేకపోవడం అనేటటువంటిది andhra pradesh లో జరిగింది. తర్వాత jagan mohan reddy వచ్చిన తర్వాత ఒక్కడుగు కూడా ముందుకు పడలేదు పోలవరానికి సంబంధించి. ఆ రకంగా jagan mohan reddy ని ఈ ముగ్గురితోటి పోటీలో కూడా పెట్టాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆయన ఎప్పుడు sankshemam తప్ప abhivruddhi ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విషయంలో పెద్దగా ముందడుగు వేసింది లేదు. మరోవైపు chandrababu నాయుడు amaravathi కి సంబంధించి భూసేకరణ లాంటి అనేక అంశాలు ఉండడంతో ఆయన ఆశించిన స్థాయిలో అక్కడ కూడా సక్సెస్ కాలేదు. ఇక్కడ KCR మాత్రం చాలా సమర్థవంతంగానే సక్సెస్ అయ్యాడు. ఇప్పుడు revanth reddy ఏ డెసిషన్ అన్నా చాలా వేగవంతంగా తీసుకుంటాడు, ముందుకు వెళ్తాడు అనేటటువంటి ఒక ముద్ర ఉంది. కానీ revanth reddy కూడా ఇప్పుడు ఆయన వ్యక్తం చేస్తున్న అభిప్రాయాలు చేస్తే మన ప్రాజెక్టులకి కేంద్రం నుంచి అనుమతులు రావట్లేదు అనేది, రాజకీయంగా కూడా కేంద్రంతో సమన్వయం చేసుకోకపోతే ఒక్కడుగు కూడా ముందుకు పడదు అనే దానికి revanth reddy ఉదాహరణని మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. moosi project 1,00,000 కోట్లు, 1,25,000 కోట్లు అంటున్నటువంటి ప్రాజెక్టు కావచ్చు, metro rail కి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కావచ్చు, వీటన్నిటికీ కేంద్రం నుంచి అనుమతులు సహకారము లభించాల్సి ఉంటుంది. అందువల్ల రాజకీయంగా revanth reddy ద్విముఖ వ్యూహాన్ని అనుసరిస్తున్నాడు. ఒకవైపు bjp తోటి కేంద్రంతో పోరాటం చేస్తూనే మరోవైపు రాష్ట్రంలో ప్రాజెక్టులు ముందుకెళ్లాలని అనుకుంటున్నారు. అందువల్ల ఇక్కడ revanth reddy ఎంత వేగవంతంగా ఆలోచన చేసినప్పటికీ, KCR తోటి ఎంతగా రాజకీయ పోరాటం చేసినప్పటికీ కేంద్రం నుంచి లభించేటటువంటి సహకారం మాత్రం అంతంత మాత్రంగానే ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఆయన రాజకీయ ప్రత్యర్థిగా bjpని చూపిస్తూ చేస్తున్నటువంటి పోరాటం వల్ల ఇక్కడ telangana కి కొంతమేరకు నష్టం వాటిల్లేటటువంటి సూచనలు ఉన్నాయని చెప్పాలి. కానీ KCR లాంటి బలమైనటువంటి నాయకుడు సైతము చివరి దశ వరకు bjp తోటి చాలా సానుకూలమైనటువంటి మద్దతు పొందుతూ bjp కేంద్ర మంత్రులు వచ్చి ఇక్కడ telangana ప్రభుత్వాన్ని ప్రశంసించేవారు, ముఖ్యమంత్రిని ప్రశంసించేవారు, telangana ప్రగతిని ప్రశంసించేవారు. అంతేకాకుండా 2018లో ముందస్తు ఎన్నికలకి అంటే రాజకీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుంటూ నిజానికి 2019లో జరగాల్సినటువంటి శాసనసభ లోక్సభ ఎన్నికల్ని 2018కి అసెంబ్లీని మార్చుకుని ఎన్నికలు జరిపించుకోవడంలో కేంద్ర సహకారాన్ని సైతం పొందగలిగారు KCR. అంటే కేంద్రంతో సమన్వయం చేసుకుంటూనే ఇక్కడ రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రాజెక్టుల్ని సమగ్రంగా ముందుకు తీసుకెళ్ళగలిగారు. ఇప్పుడు chandrababu నాయుడు సైతము 2018లో తాను చేసినటువంటి తప్పు, కేంద్రంతో సమన్వయం లేకపోతే కనుక ఒక్కడుగు ముందుకు పడదనే విషయాన్ని గ్రహించడం ద్వారానే ఇప్పుడు కేంద్రంతో కలిసి నడుస్తూ amaravathi క్లియరెన్స్లు కానీ పోలవరానికి సంబంధించినటువంటి నిధులు కానీ తెచ్చుకుంటారు. మళ్ళీ కొత్తగా బనకచర్ల అనేటటువంటి ఒక కొత్త ప్రాజెక్ట్ని చేపట్టాలనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. అయితే కేంద్రం నుంచి andhra pradesh కి ఎక్కువగా సానుకూలమైనటువంటి అవకాశాలు లభిస్తున్నాయి. ఇక్కడ revanth reddy చేస్తున్నటువంటి రాజకీయ పోరాటం కారణంగా కేంద్రం ఆచితూచి ఆ క్రెడిట్ని revanth reddy ఖాతాలో పడకుండానే జాగ్రత్త పడుతుందని చెప్పాలి. మధ్యలో మాత్రం భారతీయ జనతా పార్టీ telangana నాయకులు కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. నిజానికి ఇప్పుడు బనకచర్ల అనేది పెద్ద రాజకీయ అంశంగా మారుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్కి ఈ ప్రాజెక్టు వల్ల ఎంత మేరకు ప్రయోజనాలు ఉంటాయి అనేది ఎవరు చెప్పలేకపోయినప్పటికీ వేల కోట్ల రూపాయలతోటి ముడిపడిన ప్రాజెక్టు కనుక రాజకీయ నాయకులకి చాలా పెద్ద మొత్తంలోనే కమిషన్లు వేల కోట్లలోనే వస్తాయి. దాదాపు 1,25,000 నుంచి 1,50,000 కోట్లు ఈ ప్రాజెక్టుకి వస్తాయనేది ఖర్చు అవుతుంది అనేది అంచనా. దాంట్లో 30 to 40% కమిషన్ల రూపంలో పోతాయంటే రాజకీయ పార్టీలకు పెద్ద ఎత్తున విరాళాలు, ఫండ్స్ వస్తాయి కనుక ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లాలని ఆలోచన చేస్తున్నారనే విమర్శలు, ఆరోపణలు సైతం ఉన్నాయి. కానీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో polavaram న్ని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. గతం నుంచి ఉన్నటువంటి గుండ్లకమ్మ మేరు ఇలాంటి ప్రాజెక్టులు ఉన్నాయి. తర్వాత ఏమో హంద్రీనీవాకి సంబంధించిన ప్రాజెక్ట్ ఉంది, ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి ప్రాజెక్ట్ సంబంధించిన ప్రాజెక్ట్, ఇలాగ అనేక పెండింగ్ ప్రాజెక్టులు, చిన్న చిన్న ప్రాజెక్టులు అవి 500, 1000 కోట్లు, 2000 కోట్లతో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టులు ఉన్నాయి. కానీ దాంట్లో లభించేటటువంటి కమిషన్లు చాలా తక్కువ మొత్తంలో ఉంటాయి వలన దాంట్లో ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయట్లేదు ఆ ప్రాజెక్టుని. ఇప్పుడు కొత్త ప్రాజెక్టుని చేపడుతున్నారు కమిషన్ల కోసం అనే విమర్శలు ఉన్నాయి, ఆరోపణలు. అందువల్ల ఇది నిజానికి telangana గట్టిగా నిలబడితే కనుక ఈ ప్రాజెక్టు సాకారం అవడం అనేది కొంత కష్టసాధ్యమైనటువంటి అంశంగానే కనిపిస్తుంది. chandrababu నాయుడు మాత్రం ఈసారి చాలా వ్యూహాత్మకంగా తనకున్నటువంటి ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుంటూ ఆ polavaram amaravathi పూర్తి చేయడానికి చాలా చురుగ్గానే పావులు కదుపుతున్నారు. నిజానికి బనకచర్ల అనేటటువంటి ఒక పొలిటికల్ కాంట్రవర్సీని తలకెత్తుకోకుండా ఇప్పటికే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటే కనుక రెండు తెలుగు రాష్ట్రాల మధ్య విభేదాలు ఏర్పడకుండా ఒక నెంబర్ 1 ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు ముద్ర వేయించుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకోవైపు revanth reddy తన యాక్షన్ ప్లాన్ని మార్చుకోకుండా రాజకీయంగానే పోరాటం చేసేటట్టుంటే కనుక కేంద్రం నుంచి telangana కి పెద్ద ఎత్తున సహకారం లభించేటటువంటి సూచనలు లేవు. ఇప్పుడు కేంద్రం నుంచి సహకారం వస్తే మాత్రమే moosi project అవ్వచ్చు, metro rail అవ్వచ్చు, ఇటువంటి ముందుకు వెళ్ళేటటువంటి సూచనలు ఉన్నాయి. నిజానికి ఆంధ్రాతో పోలిస్తే కనుక telangana కు ఉండేటటువంటి అవకాశాలు అపారం. ఎందుకంటే సహజంగానే హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టుబడులు రావడానికి, పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడానికి అవకాశాలు ఉన్నాయి కనుక వాటికి కేంద్ర సహకారం అవసరం లేకపోయినా ప్రాజెక్టులకు సంబంధించి మాత్రం కేంద్ర సహకారం అవసరం కావాల్సి ఉంటుంది. అందువల్ల మధ్య మార్గంగా ఏం చేస్తారనేది వేచి చూడాలి. ఈ లోపల చూస్తే కనుక revanth reddy కేంద్రంతో తనకి పనులు అవ్వడం చాలా కష్టం కనుక ఆంధ్రప్రదేశ్తో మాట్లాడుకుని ఒక అవగాహనకు రావడం ద్వారా ఆంధ్రాకి ప్రాజెక్టులు శాంక్షన్ చేస్తే telangana కి ఇవ్వాలి కనుక ఆ మధ్య మార్గంలో తనకి chandrababu నాయుడుతో ఉండేటటువంటి సాన్నిహిత్యాన్ని రాజకీయంగా అవకాశంగా మలుచుకుంటూ రెండు రాష్ట్రాల మధ్య ఒక అవగాహన కుదుర్చుకుంటూ ముందుకెళితే telangana లో సైతం కొన్ని ప్రాజెక్టులు వస్తాయి, అవి తన ఖాతాలో పడతాయి అనేటటువంటి అంచనాతోటి ముందుకు కదులుతున్నట్లుగా తెలుస్తోంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే కేంద్రంతో సయోధ్య దిశలో revanth reddy ముందుకెళ్లే సూచనలు లేవు. ఎందుకంటే రాజకీయంగా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. ఎందుకంటే congress పార్టీ bjp తో పోరాటం అనేటటువంటిది ఒక జాతీయ ఎజెండాలో ప్రధానమైన ఇష్యూ కనుక ప్రధానమంత్రితో కానీ కేంద్ర ప్రభుత్వం కానీ సయోధ్యతో నడిస్తే కనుక revanth reddy కి పొలిటికల్గా చాలా ఇష్యూస్ వస్తాయి కనుక పక్కనున్నటువంటి andhra pradesh ముఖ్యమంత్రితో మాట్లాడుకుంటూ పరస్పర అంగీకారయోగ్యమైనటువంటి కొన్ని ప్రాజెక్టులను ముందు పెడితే కనుక ఆంధ్రాకు అనుమతి ఇచ్చినప్పుడు telangana కు కూడా అనుమతిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకోక తప్పని ఒక అనివార్యత ఏర్పడుతుంది. అది మాత్రమే ప్రస్తుతానికి తన ముందున్నటువంటి ఒక అవకాశంగా revanth reddy చూస్తున్నారనే భావన వ్యక్తమవుతోంది.